చేసిన కొద్దిసేపటికి వస్తున్నాయా? అర్థం కావట్లేదే. చెప్పు ఇంకా. చెప్తా ఉండు. ఆ రూమ్లోకి వెళ్తా, గాలి రావట్లేదు ఎందుకో. ఈ రూమ్లో ఎందుకు గాలి రావట్లేదుగా, ఉమ్మరిస్తుంది. వాన వస్తుందో ఏమో మళ్ళీ ఈరోజు కూడా. ఛార్జింగ్ అయిపోలే, రూమ్లో గాలి ఆడలే. నువ్వు ఇట్రా, బొమ్మ తీసుకొని ఆడ కూర్చుంటా. నీకు చల్లగా వస్తుందిరా. ఈశ్వర, వంట కంప్లీట్ అయిపోయిందా? Okay super. ఏంటి ఏడుపు వస్తుంది?
పెట్టుకుని పెట్టుకుని చాలా మంచిగా.
అమ్మో దేవుడా. రే ఒడేలా సినిమా వచ్చింది చూడు, బాగుంది. 1 కాదు 2. అంతా దయ్యమే, గోస్ట్ అని ఎంత దయ్యాలు. కొంచెం చూసినారా? నేను ఇంకా చూడలే. నువ్వు చూడు. నువ్వు చూస్తే భయపడతావు. భయపడవు. సరే లైవ్ అయిపోయిన తర్వాత చూద్దాం, సరేనా? అది కింద పడుతురా జారి. కొంచెం అట్లే హర్రరే, కొంచెమే కాదు ఎక్కువనే. ఓడేలా 2, ఓడేలా 2 మూవీ బ్లాస్ట్లో ఉంది చూడు. ఓడేలా ఫస్ట్ది, 2 కూడా చూసినావా? ఎవరు హీరోయిన్ చెప్పు? తమన్నా. ఏమొస్తుంది?
నేను పూర్తిగా చూడలే, కొద్దిగానే చూసిన. ఐమి దగ్గర జైలుకి పోతారు చూడు, జైలుకి పోతారు చూడు వాళ్ళంతా. ఐమితో మాట్లాడనీకి, మన పెళ్ళాంతో మాట్లాడనీకి జైలుకి పోతారు చూడు. టూరా? నువ్వు చూసినా ఇంతకు?
చూసినామా స్వామి.
చూసి ఐమితో మాట్లాడి దెయ్యంతో మాట్లాడనీకి పోతారు. ఉన్నారా ఎవరైనా లైవ్లో? ఉంటే కమెంట్ చేయండి.
రాలే దీంట్లో. ఇంట్లో రాలే.
లైవ్లో ఉన్నారు, కమెంట్ చేయండి. హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి.